చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రైతు రామకృష్ణారెడ్డి వ్యవసాయ పాలన నిమిత్తం బుధవారం పొదలకూరు ఎస్బీఐ బ్యాంకులో బంగారు నగలు కుదవపెట్టగా వచ్చిన ఎనభై ఆరు వేల నగదు మోటార్ బైక్ పెట్రోల్ ట్యాంక్ కవర్లు పెట్టుకొని పెట్టుకుని తీసుకెళ్తూ మధ్యలో భోజనం కోసం బైక్ నిలిపాడు రామకృష్ణారెడ్డి బైక్ లో నగదును తీసుకుని బైక్ లో వెళ్తున్న విషయాన్ని పసిగట్టాడు దుండగుడు ఇక అతని బైక్ ని కూడా ఫాలో అయ్యాడు భోజనం కోసం మార్గ మధ్యలో నిలిచిన సమయంలో బైక్ కవర్లోని నగదు అపహరించుకెళ్లేందుకు విషయం పాఠకులకు వీతమే అయితే అదే రోజు అనుమానితుడిగా ముంబైకి చెందిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు విచారణలో భాగంగా సీసీటీవీ విజువల్స్ పరిశీలించిన పోలీసులు ముంబైకి చెందిన వ్యక్తి కాదని నిర్ధారించుకుని అతన్ని వదిలేశారు అయితే సీసీటీవీ విజువల్స్ పరిశీలించిన పోలీసులు లోని డబ్బులు తస్కరించిన దుండగుడు శ్రీనివాసపురం వీధిలో వెళ్లినట్లుగా గుర్తించి ఆ కోడంలో విచారణ ప్రారంభించారు ఈ క్రమంలోనే శుక్రవారం ఉదయం శ్రీనివాసపురం వీధిలో చెత్త సేకరణ బండి వచ్చి ఆగింది సమీపంలో నివాసం ఉంటున్న చెత్తను బండిలో ఈ క్రమంలో చెత్త కుప్పలోని కవర్ లో నగదు ఉండడని గమనించాడు ఆ కవర్ లో నగదుతో పాటు బ్యాంక్ పాస్ పుస్తకం కూడా ఉండడంతో గుర్తించి ఆ నగదు పొదలకూరి ఎస్ఐ షేక్ మహమ్మద్ హనీఫ్ కు అందజేసి తన నిజాయితీని చాటుకున్నాడు దొరికిన డబ్బు పోలీసులకు అందజేసిన సురేష్ నిజాయితీని ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ అభినందిస్తూ వెయ్యి రూపాయల నగదు రివార్డును అందజేశారు ఈ నగదుతో పాటు దొరికిన బ్యాంక్ పాస్ పుస్తకం పాన్ కార్డులోని ఆధారాల కారణంగా ఈ నగదు చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన రైతు రామకృష్ణరెడ్డిగా పోలీసులు గుర్తించారు కాగా సీసీటీవీ విజువల్స్ ఆధారంగా పోలీసుల విచారణ ముమ్మరం చేసిన నేపథ్యంలో ఎక్కడ దొరికిపోతానేమో అన్న భయంతోనే దుండగుడు ఆ డబ్బును చెత్త కుప్పల పడేసి ఉంటాడని స్థానికులు చర్చించుకుంటున్నారు సాయంత్రం నాలుగు గంటల సమయంలో వరికూటి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఈయన చెన్నారెడ్డిపల్లి పొదలపూరు మండలానికి సంబంధించిన వ్యక్తి బ్యాంక్ పని మీద పొదలు కుట్టడానికి వచ్చి అతని అకౌంట్ ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది అక్కడ గోల్డ్కి సంబంధించిన మనీ ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఎనభై ఆరు వేల రూపాయలు డ్రా చేసుకొని బ్యాంకు నుంచి అతని ఇంటికి వెళ్తానికి ఫ్రూట్స్ కొనటం కోసం బస్ వచ్చి ఫ్రూట్స్ కొనే సమయంలో అతని యొక్క క్యాష్ ప్లస్ అతని యొక్క బ్యాంకు పాస్బుక్ తర్వాత ఏటీఎం కార్డ్స్ అవన్నీ కవర్లో పెట్టుకొని ఆ కవర్ని బైక్లో పెట్టి ఫోడ్చుకుంటు ఉంటాడు అటు అదే సమయంలో ఒక వ్యక్తి గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అతని యొక్క బ్యాగ్ బైక్లో ఉన్న బ్యాగ్ని క్యాష్ బ్యాగ్ని మొత్తం తీసుకెళ్ళి పోవడం జరుగుతుంది అది సిసిటీవీ ఫుటేజ్లో కూడా క్యాప్చర్ అవ్వడం జరిగింది ఈరోజు శ్రీనివాస్పురం ఫ్రమ్ శ్రీనివాస్పురం ఏరియా నుంచి రాయదుర్గం సురేష్ అనే ఒక వ్యక్తి ఆ అమౌంట్ మాకు దొరికిందని చెప్పేసి పడేస్తుంది కావులు చూస్తే ఇట్లా అమౌంట్ ఉంది కేసు జరిగింది దుమ్మకూరం జరిగిన విషయం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందనే విషయం తెలిసి పోలీస్ స్టేషన్ వచ్చి ఆ ప్రోజెక్టు ఈరోజు ఇతర పేరు రాయదుర్గం సురేష్ నిజాయితీగా వచ్చి పోలీస్ స్టేషన్లో క్యాష్ని హ్యాండిల్ చేయడం జరిగింది ಇದರಲ್ಲಿ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ತನಿಖೆಗೆ ಕೂಡ ವೆಿ ರೂಪಾಯಿ ಕ್ಯಾಶ್ ಇವಾಗ ಇವಾಗ ಜೊಸ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ತರಫನ